తమకు మైనింగ్ చేసుకునేందుకు అగ్రిమెంట్ రాయడమే కాకుండా తమ వద్ద డబ్బు తీసుకుని ఇప్పుడు మాట మార్చిన కేశవరం గ్రామానికి చెందిన రైతు అలాగే లాయర్ అయిన గంధం గంగాధర్ తమపై ఇప్పుడు తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని గంగాధర్ తీరును దుయ్యబట్టినారు మైనింగ్ వ్యాపారి అలాగే మండపేట మండల ఎంపీపీ ఉండమట్ల శ్రీనివాస్ మీడియా సమావేశంలో తమ వ్యాపార భాగస్వాములతో కలిసి తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు మండపేటలో జరిగిన మీడియా సమావేశంలో ఎంపీపీ ఉండమట్ల శ్రీనివాస్ మీడియా సమావేశంలో మాట్లాడారు కేశవరం గ్రామానికి చెందిన గంధం గంగాధర్ వద్ద తాము గ్రావెల్ మైనింగ్ చేసుకునేందుకు ఐదు సంవత్సరాల కాలానికి అగ్రిమెంట్ చేసుకుని తాము మాట్లాడుకున్న విధంగా వెంటనే సొమ్ము చెల్లించమన్నారు గంగాధర్ తన వ్యవసాయ భూమికి చెందిన డాక్యుమెంట్లు ఇవ్వకుండా నెలల తరబడి జాప్యం చేశారన్నారు అలసంగా డాక్యుమెంటేషన్ పూర్తి చేసి మైనింగ్ పర్మిషన్ పెట్టుకున్నామన్నారు మైనింగ్ అధికారులు పొలంలో విద్యుత్ లైన్లు ఉన్నాయని వాటిని సరిచేయాలన్నారు దీనికి కూడా రైతు తమకు సహకరించలేదన్నారు దీంతో తమకు మరి కొంత ఆలస్యం జరిగిందన్నారు రైతు పంట పొలంలో ఉన్న విద్యుత్ మోటార్ కు దొంగ కరెంటు వాడరని కేసు ఉందని దానిని కూడా రైతు గంగాధర్ సహకరించకపోయినా తామే విశాఖపట్నంలో ఫైళ్లు కట్టి సరిపే అప్పుడు మైనింగ్ పర్మిషన్ వచ్చే సమయానికి కరోనా రావడంతో మరో రెండు సంవత్సరాలు పట్టగా తర్వాత ప్రభుత్వ పాలసీ మారటం వల్ల మైనింగ్ పర్మిషన్లు రావడానికి మరో సంవత్సరం పైన సమయం పట్టిందన్నారు తాము రైతు గంగాధర్ వద్ద అగ్రిమెంట్ చేసుకున్నప్పుడే అగ్రిమెంట్ కాల పరిమితిలోగా తాము మైనింగ్ చేయలేకపోతే పంట భూమికి కౌలు ఇచ్చేలా అగ్రిమెంట్ చేసుకున్నామన్నారు ఇప్పుడు రైతు గంగాధర్ గ్రావెల్ కు రేటు పెరిగిందని ఆశ కలిగి తమను మైనింగ్ చేసుకోనియకుండా అడ్డం అర్థం పడుతున్నారన్నారు తాము ఫోర్జరీ డాక్యుమెంట్లు సృష్టించామని రైతు గంగాధర్ తప్పుడు కేసులు పెట్టారన్నారు ఈ రైతు గంగాధర్ చేసిన మోసాన్ని తీసుకెళ్లామన్నారు పెద్దల మాట కూడా రైతు గంగాధర కాబట్టి తన సొంత తెలివితేటలు ఉపయోగిస్తున్నారని విమర్శించారు అనపర్తి బార్ అసోసియేషన్ సభ్యులను కూడా గంధం గంగాధర తప్పుదోవ పట్టిస్తున్నారన్నారు ఇప్పటికే మైనింగ్ పర్మిషన్ల కొరకు తాము అరవై లక్షల రూపాయలు ఖర్చు చేశామని ఆవేదన వ్యక్తం చేశారు ఇప్పుడు రైతు గంగాధర్ తమపై తప్పుడు ఆరోపణ చేస్తున్నారని విమర్శించారు తాము కూడా రైతు గంగాధర్ తీరుపై సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్తామన్నారు ముప్పై సంవత్సరాలుగా మైనింగ్ వ్యాపారంలో ఉన్న తాము ఎవరిని ఇబ్బంది పెట్టలేదన్నారు మీడియా పిత్రులకు అందరికి నోస్తులు మరి ఈ రోజున ఉదయం గంధం గంగాధరం అనే ఒక న్యాయవాది మరియు అనపర్తి బార్ అసోసియేషన్ న్యాయవాదులు అందరూ కలిపి కేశవరంలో మా మీద అనగా ఉన్నమట్ల తాతాజీ ఉన్నమట్ల వాసైన నేను నా మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ ఒక ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది వాటిని ఖండిస్తూ నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది విషయం ఏంటంటే రెండు వేల పదిహేను రెండు వేల పదిహేను ఆరో నెల పదిహేనో తారీఖున గంగ సూర్యగంగాధనం అనే వ్యక్తి దగ్గర మేము గ్రావుల్ తవ్వుకోవడానికి ఆయన ఏడు ఎకరాల ముప్పై ఆరు సెంటుల భూమిని మేము లీజ్కి తీసుకుని ఉన్నాం మరి పదిహేను ఆరు రెండు వేల పదిహేనున మరి టోకెన్ అడ్వాన్స్గా పది లక్షలు ఇచ్చి మరొక ఐదు నెలల్లో మిగతా పదహారు లక్షల యాభై వేలు ఇచ్చే నిర్ణయం పదిహే పదహారు లక్షల యాభై వేలు ఇచ్చిన నాటి నుండి ఐదు సంవత్సరాల కాలం శరతకాలం ఒకవేళ శరతకాలంలో ఏదైనా అనివార్య కారణాల వ వలన తవ్వలేకపోతే కనుక అక్కడ ఉన్న రైతు వారి మగతా ఇచ్చేటకు నిర్ణయం అని చెప్పేసి ఆ సేల్ డీ ఆ డీడ్లో లీజ్ డీడ్లో వ్రాసుకోవడం జరిగింది అలాగే వీళ్ళు తప్పుడు ఆరోపణలు చేయడానికి మేము గత ముప్పై సంవత్సరాలుగా మా నాన్నగారు ఉండమట్ల పెద్దగబు గారి దగ్గర నుంచి అలాగే మా అన్నయ్య తాతాజీ గారి దగ్గర నుంచి అలాగే నేను వచ్చిన తర్వాత మరి కాశవరం ద్వారపూడి వేములపల్లి ఏరియాలో చాలా మైనింగ్ చేసినప్పటికీ కూడా ఎటువంటి తప్పుడు ఆరోపణలకు కానీ ఎటువంటి ఎవరికి ఇబ్బంది ఇబ్బందికరంగా మేము ఎటువంటి వ్యాపారం చేయలేదు మేము అంత న్యాయబద్ధంగా వ్యాపారం చేసామని చెప్పేసి మీ అందరికీ తెలియపరచడం జరుగుతుంది మరి ఈ రోజున న్యాయవాదులు ఆ పొలంలోకి చొరబడి మా సూర్యగంగాధర్ ఆ గంగాధర అనే వ్యక్తిని మరి మట్టిలో పెట్టేస్తాం మేము మిమ్మల్ని బతకనేవం అని చెప్పేసి అతని మీద అటాక్ చేయబోరని చెప్పేసి అండవలో మాత్రం వాస్తవం లేదని చెప్పేసి తెలియపరచుకుంటూ అలాగే న్యాయవాదుల అసోసియేషన్కి కూడా మీరు అంగీకరిస్తే మేము మీ దగ్గరకు వచ్చి అసలు విషయం ఏంటనేది తెలియపరుస్తామని చెప్పేసి కూడా మేము ఈ సభ ముఖంగా మీకు తెలియపరచడం జరుగుతుంది మరి అలాగే అసలు జరిగిన విషయం ఏంటంటే రెండు వేల పదిహేను రెండు వేల పదిహేను ఆరో నెలల్లో మేము సిఎల్ఈడు ఉండమట్ల తాతేజీ అనే పేరున రాసుకోవడం జరిగింది మరి ఆ రోజున పది లక్షల్లో అడ్వాన్స్ ఇచ్చి మరి షరతులు మొత్తం అన్ని రాసుకుని అలాగే రెండు వేల పదిహేను పదకొండో నెలలో మరి మిగిలిన పదహారు లక్షల యాభై ఏళ్ళ అమౌంట్ ఇచ్చినట్టుగా తీసుకున్న ఒరిజినల్లో లీజ్ పత్రం అని చెప్పేసి మీకు ఈ సభముఖంగా తెలియపరచడం జరుగుతుంది అలాగే అసలు ఇక్కడ మరి ఇంకొక విషయం కూడా మీకు తెలియపరచాలి పోర్జరీ చేసామని చెప్పేసి మా మీద తప్పుడు ప్రచారాలు చేస్తున్న గంగాధర్ గారికి అలాగే మీకు కూడా తెలియపరిచేది ఏంటంటే మరి అదే రోజున రెండు వేల పదిహేను ఆరో నెల రెండు వేల పదిహేనులో పది లక్షలు ఇచ్చి మరి మరొక ఐదు నెలల్లో పదహారు లక్షల యాభై యాభై వేలు ఇవ్వాల్సిన టైంలో మరి రెండు వేల పదిహేను ఆరో నెల అప్పటి నుండి ఒక నెల తర్వాత ఇరవై ఏడు ఏడు రెండు వేల పదిహేనులో మరొక సేల్డి మరి మా ఫారం సభ్యులైనటువంటి ఎర్రసెట్ సత్యబాబు మా ఉండమట్ల తాతాజీ గారు బాంబరు దీన మరి ఆయన పేరున ఎందుకంటే ఐదు సంవత్సరాల కాలపరిమితి ఒకవేళ అవ్వకపో కాని ఎడల ఏదన్నా అనివార్య కారణాల వల్ల తవ్వకపోతే మరి రైతు వారికి మగత ఇచ్చే నిర్ణయం అని చెప్పేసి ఈ అగ్రిమెంట్లో రాసుకోవడం గురించి మరి ఈడీడు కూడా మైనింగ్ పర్మిషన్ కోసం మరి మరి ఆ ఫర్మ్ యజమానిగా ఉన్న ఉన్నమాట తాతాజీ ఆ ఫైల్ గురించి అత్తమటు వ్యాపారాలకు అత్తమాటు ఏడి ఆఫీస్కి కానీ లేకపోతే ఏదైనా రెవెన్యూ ఆఫీస్కి కానీ సంతకాలు అవసరం అవుతాయి అని చెప్పేసి మేము ఎవరొకరి పేరున కుర్రోడి పేరునే ఈ పర్మిషన్ పెట్టడం జరుగుతుందని ముందుగానే ఆయనకి తెలియపరచడం జరిగింది అందులో భాగంగానే దీనికి ఈ పది లక్షలు ఇచ్చిన నెలకు మాత్రమే ఈ సేల్ లీడ్ మీద ఆయన సంతకం పెట్టడం జరిగింది మరి ఇప్పుడు దీన్ని ఇందాక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ రెండు వేల ఇరవైకి ఇది అయిపోయింది ఫిర్ టైము రెండు వేల ఇరవై రెండులో వాళ్ళు తప్పుడు ఫోర్జరీ సర్టిఫికెట్స్ డాక్యుమెంట్లు పుట్టించామని చెప్పేసి మరి న్యాయవాదులకి మాట్లాడడం ఆ గంగాధర్ గారు ఆయన వాళ్ళకి ఏం చెప్పారో వాళ్ళ ఎందుకు మా అలా అనేది మాకు చాలా దారుణంగానూ హాస్యస్పదంగానూ అనిపించిందని చెప్పేసి మేము మీకు తెలియపరచుకుంటూ మరి ఎందుకు ఇది లేట్ అయ్యింది అని అంటే కొంత కారణం ఆ సూర్యగంగాధర్ అనే వ్యక్తి మేము రెండు వేల పదిహేను ఆటి నుంచి మరి ఆ పత్రాలు దానికి సంబంధించి జెరాక్స్ మైనింగ్ పర్మిషన్ కోసం అడిగితే ఏ జిరాక్స్ ఇవ్వాల్సి వచ్చినా కూడా చాలా టైము పట్టేది మరి దానికి సంబంధించిన పెద్ద మనుషులు కూడా చాలా సార్లు మీరు ఏదైనా పత్రం అడుగుతుంటే కరెక్ట్గా మీరు ఇవ్వట్లేదు అని చెప్పేసి కూడా మరి అక్కడ ముక్కుపాటి శ్రీనివాస్ అనే ఒక పెద్ద మనిషి కూడా మీరు చాలా సార్లు ఆయన దగ్గరికి జెరాక్స్ కోసం వెళ్ళడం జరిగింది మరి అందులో భాగంగానే మరి ఆ భూమిలో ఆయనకు సంబంధించిన భూమి రెవెన్యూ రికార్డుల్లో పూర్వవాజితం అని చెప్పేసి ఉండడంతో మరి వాళ్ళకి సంబంధించిన భూమి కొంత మేర వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు కాలం చేసిన తర్వాత ఈయనకు ఆ భూమిని ఇవ్వడం జరిగింది లీజ్కి మైనింగ్ క్వారీ కోసం మరి ఆ రికార్డులో డిఫరెన్స్ ఉండి ఆ మైనింగ్ పర్మిషన్ ఇవ్వడం జరగదు కొంత నెంబర్కే జరుగుతుంది అని చెప్పేసి మరి మైన్స్ వారు రెవెన్యూ వారు ఇబ్బంది పెడితే మరి మేము అప్పటి మరి మాజీ మినిస్టర్ అయిన మన పిల్లి స చంద్రబోస్ గారు టైంలో మరి రెవెన్యూలో మొత్తం అవన్నీ గంగాధర దగ్గర నుంచి ఆ కాగితాలు అవి తీసుకుని మరి ఆఫీసు కూడా ఆయన రావడానికి చాలా ఇబ్బంది పెట్టేవాడు సూర్య గంగాధరం మరి మేము ఆ రికార్డు సరి చేయించుకోవడానికే సుమారు దగ్గర దగ్గరగా ఆ రేడు నెలలు టైం పట్టింది మరి అది అయిపోయిన తర్వాత మైనింగ్ లీజు పెట్టడం కోసం ఎన్ఓసి వచ్చిన తర్వాత అప్లై చేసిన తర్వాత మరి మైనింగ్ లీజు ఆ సర్వేర్ లాలో వచ్చినప్పుడు ఆ భూములో ఏడు ఎకరాల ముప్పై ఆరు సంబంధించిన భూములో కరెంట్ లైన్లు అలాగే ఆ భూమి మీద వేరే బోరుకు సంబంధించిన దొంగ కరెంటు కాస్తున్నారని చెప్పేసి పాత పూర్వం ఒక కేసు ఉంటే ఆ కేసు కడితేనే తప్ప మేము ఈ లైన్లో ఏమని చెప్పేసానంటే మరి సూర్యగంగాధరం దగ్గరికి అప్పుడు కూడా తిరిగితే ఆయన అసలు ఫోన్లు ఎత్తడం కానీ ఇంటికెళ్తే సమాధానం చెప్పడం కానీ జరిగేది కాదు మన పెద్ద మనుషులను తీసుకుని వెళ్ళి మరి ఏదో టైంకి ఆయన ఉన్నప్పుడు పట్టుకుని మొత్తం మీద మేము చేస్తే మేము మాకు ఏమి సంబంధం లేదని చెప్పేసి ఆయన అనడం దానికి సంబంధించిన ఏ రికార్డు ఏ కాగితానికి కూడా అతను సహకరించకపోవడం అలాగే మేము ఆ బోరుకి సంబంధించిన ఆ కేసు ఉంటే ఆ దొంగ కాల్చిన కేసు ఉంటే దాన్ని మేము వైజాగ్ మన ఈ విద్యుత్ సంబంధించిన డిపార్ట్మెంట్కి అక్కడ వరకు కూడా వెళ్ళి ఆ ఫైల్ని క్లియర్ చేయించుకుని ఆ లైన్లు మార్పించుకోవడం లక్షలు పెట్టి ఆ లైన్లు మార్పించుకోవడం మరి అలాగే దాని తర్వాత మైనింగ్లో కొత్తగా ఎన్వరాల్మెంట్ అంటే ఈసీ ఎన్వరాల్మెంట్ సర్టిఫికేట్ అని చెప్పేసి గవర్నమెంట్ కొత్తగా జీవో ఆ టైంలోనే రావడం మరి ఆ జీవో వచ్చిన తర్వాత ఫైళ్ళు అన్ని కూడా మరి డిపార్ట్మెంట్ మైనింగ్ డిపార్ట్మెంట్ వారిని అడిగితే ఆ విషయం కూడా ఆయన కనుక్కున్నాడు ఇలా ఈసీ ఎన్విరాన్మెంట్ దాని గురించి సుమారు సంవత్సరం సంవత్సరంన్నర టైము ఏ ఫైలు కూడా అంటే మాదే కాదు ఏ ఫైలు కూడా వాళ్ళు ముట్టుకున్న దాఖలాలు లేవు ఆ విషయం కూడా ఆయనకి తెలుసు ఎక్కడికైనా డిపార్ట్మెంట్కి మైన్స్ ఆఫీస్కో లేకపోతే ఏదైనా ఎన్విరాన్మెంట్ సంబంధించిన దానికో రమ్మంటే అసలు నేను నాకు కుదరదు అని చెప్పేసి ఆయన చెప్పడం మేము చాలా ఇబ్బందులు పడి మళ్ళీ మేము ఇవన్నీ కూడా చేయించుకోవడం అలాగే మా ఇబ్బంది ఏంటంటే మరి దగ్గర కొల్దే ఆ కరోనా కూడా రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాల టైం కూడా మరి ఆ కరోనాలో మైనింగ్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ కానీ ఏ ఏ పనులు కూడా రెండు సంవత్సరాల్లో ఏవి కూడా ముట్టుకోలేదు దాని గురించి రెండు వేల ఇరవై రెండు మూడో నెల రెండు వేల ఇరవై రెండు మూడో నెలకే మొత్తం మీద ఎనరోల్మెంటు ఇవన్నీ మేము పూర్తి చేసుకుని మిషన్ పెడతాం అని చెప్పేసి తెలియగానే ముందు మేము వెళ్ళినప్పుడు మాట్లాడలేదు తర్వాత నేను ఆలోచన చేసి చెప్తానని చెప్పేసి అన్నాడు మరి తర్వాత దుర్బుద్ధి పుట్టి ఆ గ్రావెల్లో ఆ రేట్లు అవి పెరిగినాయి అన్న ఒక తప్పుడు ఉద్దేశంతో మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఆయన మరి ఫేక్ ఫోర్జరీ సర్టిఫికేట్లు సృష్టించారని చెప్పేసి చాలా అవి అలా మాట్లాడడం మేము చాలా దారుణంగా మేము వ్యక్తపరుతున్నాం మరి రెండు వేల అయిందాక రాయ గారు ఆ వీడియోలో మాట్లాడుతూ రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవైలో లీజ్ పీరియడ్ అయిపోయింది రెండు వేల ఇరవై రెండులో ఫేక్ పోర్చరీ సర్టిఫికెట్లు సృష్టించారు పలానా ఉన్నమాట దాదాజీ వాసు అని చెప్పేసి ఆ అనడంలో ఏమాత్రం వాస్తవం లేదని చెప్పేసి అసలు మేము మాకు ఫేక్ పోర్చరీ సర్టిఫికేట్లు పుట్టించేటంత అవసరం మాకు లేదు ఎందుకంటే మొత్తం అమౌంట్ అంతా కూడా రెండు వేల పదిహేనులోనే మేము ఏదైతే మొత్తం అమౌంట్ ఆ అమౌంట్ మొత్తం ఇవ్వడం జరిగింది అలాగే టోకెన్ అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత ఈ రెండు వేల ఇరవై ఏడు పదకొండు ఇరవై ఏడు ఏడు రెండు వేల పదిహేనులోనే మేము ఎర్రశెట్ సత్యబాబు మా బాగుమతి ఆయన పేరున మరి ఈ ఇంకొక డీడ్ రాయడం ఆయన డీడ్ నేను రాయలేదని అన్నాం మరి ముఖ్యంగా అసలు రెండు వేల ఇరవై రెండులో ఫోర్ జీ ఇది కరెక్ట్ కాదు రెండు వేల ఇరవై రెండులో ఇప్ప్రపాటు పరిధిలో పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం వాస్తవం మాకు ఆయన కవర్ పెట్టారు మేము వెళ్ళి ఈ సేల్ డీడ్ రెండు చూపించిన తర్వాత ఎస్ఐ గారు కూడా మన నాటి మన శివ గారు సరే ఇది ఎంక్వైరీకి చేస్తామని చెప్పేసి అని అనడం అలాగే మేము కూడా అప్పుడు ఇలా తప్పుడు కేసులు పెడతారని చెప్పేసి వాళ్ళకి సంబంధించిన పెద్ద మనుషులకి అలాగే సాక్షాంతగా పెట్టిన పెద్ద మనుషులకి చెప్పడంతో మళ్ళీ మీరు అతను ఏదో చేసేయడాన్ని మీరు ఏదో చేయకండి మీరు కంగారు పడకండి మీరు కూర్చోబెట్టి మాట్లాడతాం ఇది ఏదో సరి చేస్తాం ఇది కరెక్ట్ కాదు కదా ఇంత ఇంత డబ్బులు ఇచ్చిన తర్వాత అతను అలా మాట్లాడటం కరెక్ట్ కాదు మీరు కూడా మేము చెప్పినట్టుగా వింటే మేము మాట్లాడి ఇబ్బంది లేకుండా దాన్ని సరిచేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది అందుకోసం రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు కూడా అలాగే ఈ విషయాన్ని ఇంకొక పెద్ద మనిషి దగ్గర కూడా మేము పెట్టుకోవడం జరిగింది ఆయన దగ్గరికి వచ్చి ఈయన మరొక రెండు మూడు రోజుల్లో వచ్చి నేను దీని మీద ఏంటనేది చెప్తాను అని చెప్పేసి వెళ్ళిపోవడం ప్రతిరోజు ఆ పెద్ద మనుషులు వాళ్ళకి సంబంధించిన కుటుంబాలు పెద్ద మనుషులు అందరితో ఆ పెద్ద మనిషి కవర్ పెడితే ఇదిగో వస్తున్నాను అదిగో వస్తున్నానని చెప్పేసి చాలా దారుణంగా అండదు ఆ పెద్ద మనుషులు కూడా అతను రాడని చెప్పట్లేదు వస్తానని చెప్పట్లేదు మరి ఎలా అయితే కరెక్ట్ కాదని అనడంతో మరి మేము ఎంత సొమ్ము ఇచ్చి మేము నష్టపోకూడదు అన్న ఉద్దేశంతో మరి నేను నా చేలోకి ఎందుకంటే ఆ భూమి రెండు వేల పదిహేను నుంచి మా హాండ్ వర్లోనే ఉంది కానీ మేము మైనింగ్ సంబంధించిన వ్యవహారమే కాబట్టి మేము అతను ఇప్పటి వరకు మేము ఇబ్బంది పెట్టలేదు కానీ ఇంత సొమ్ము నష్టపోతున్నాం కాబట్టి మాకు వాళ్ళకి ఏ లావాదేవీలు అని చెప్పేసి ఆ రైతులని మీరు అందులో గడ్డ గట్ట కొయ్యొద్దు అని చెప్పేసి చెప్పడం వాస్తవం నిన్న మేము అక్కడికి వెళ్ళిన తర్వాత గంగాధర రావడం వచ్చి మాకు మాకు ఈ డబ్బులకి సమాధానం చెప్పకుండా నువ్వు ఇలా ఇన్ని రోజులు తిరుగుతావు అని చెప్పేసి మేము కొచ్చి చేయడం జరిగింది అంతే తప్ప మేము అతన్ని ఏదో మట్టిలో బాధ పెట్టేస్తాము లేకపోతే చంపేస్తాం అని చెప్పేసి అలాంటి తప్పుడు తప్పుడు ప్రచారాలు కరెక్ట్ కాదని చెప్పేసి మేము ఈ ఖండిస్తూ ఉన్నాం అలాగే ఈ సర్టిఫికెట్లు పోజరీ చేశారనేది గ్రామంలో ఎవరిని అడిగినా కూడా మా గురించి చెప్తారు ఎందుకంటే మేము గత ముప్పై సంవత్సరాలుగా మైనింగ్లో ఉన్నాం మైనింగ్ ఈ క్వారీ వ్యాపారం మా నాన్నగారి దగ్గర నుంచి అన్నయ్య గారి దగ్గర నుంచి మేము కూడా చేస్తూ వచ్చాం ఇలాంటిది తప్పుడు ఆరోపణలు ఇప్పుడు కూడా మేము చేయలేదని చెప్పేసి మేము మీ అందరికీ తెలియపరుచుకుంటూ అలాగే ఆ న్యాయవాదులకు కూడా మేము వాళ్ళు పర్మిషన్ ఇస్తే మేము అక్కడ కూడా వెళ్ళి మేము వాళ్ళకు కూడా అర్థమయ్యేలా చెప్తామని చెప్పేసి మరి సందర్భంగా తెలియజేసుకుంటూ అలాగే మేము డిపార్ట్మెంట్ని మేము కూడా సంప్రదించడం జరిగింది ఈ విషయాలు అన్నీ కూడా మేము పై అధికారులకి చెప్పడం జరిగింది అలాగే మేము ఈ పెద్ద మనుషులు తేలుతారనే ఉద్దేశంతో మేము మూవలేదు కానీ మేము కూడా డిపార్ట్మెంట్ ద్వారా మేము ఈ ఇప్పుడు ఈ సమస్యని పరిష్కరించుకుంటామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి